దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ఉదయకాల శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు దేవుని వాక్య ధ్యానాంశముగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం నుంచి ఏడో వచనం వరకు చదువుకుందాం. దేనిని గురించి చింతింపకుడి కానీ ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. Praise the lord, ఆమేన్. ఈ రోజుల్లో చాలామంది కుటుంబాల్లో, కుటుంబ వ్యవహారాల్లో, అనేకమైన బిజినెస్లో, వ్యాపారాల్లో, సంఘ విషయాల్లో, అన్ని పరిస్థితుల్లో యవనస్తులో వారి జీవిత మరి భవిష్యత్తు గురించి అనేక విషయాల్లో ఎంతో చింతిస్తూ ఉంటారు. వారి చదువుల గురించి కానీ, ఉద్యోగాల గురించి, వ్యాపార వ్యాపారాల గురించి, పిల్లల భవిష్యత్తు ఏ విధంగా మారిపోతుందనే విషయాన్ని గురించి, కుటుంబ పోషణ గురించి అనేక విషయాల్లో ఈరోజు చింతతో హృదయాలను, తలంపులను నింపుకొని ఉంటున్నారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆ ప్రభునందు ఆనందించుండని, దేని గురించి మీరు చింతించకుడి, మీ సహనము సకల జనులకు తెలియజేయనీయుడని చెప్పి వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. దేని గురించి చింతింపకుడి కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా, ఏ విధంగా అంటే కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు యేసయ్యకు తెలియజేస్తే అప్పుడు సకల సమస్త విధములకు మించిన దేవుని జ్ఞానం, దేవుని సమాధానము క్రీస్తు మీ హృదయములకు మీ తలంపులకు అనుగ్రహించునని దేవుని వాక్యం సెలవిస్తుంది. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం. హల్లెలూయా. సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం. దేని దేనికి కావాలి సమాధానం అంటే తలంపులకు, హృదయానికి సమాధానం కావాలి. ఈరోజు నీ తలంపులో, నీ హృదయం, నీ హృదయంలో సాతాను దుర్గములను పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ దుర్గములను పడద్రోసే శక్తివంతులంగా మనం మార్చబడాలి. హల్లెలూయా. అందుకే ఎల్లప్పుడూ ఆనందించండి, ప్రభునందు ఆనందించండి. ఆనందించకుండా, సమాధానం లేకుండా, శాంతి లేకుండా హృదయాన్ని, తలంపులను చింతతో నింపడానికి సాతానుడు చిన్న చిన్న సమస్యలు తీసుకొచ్చి పెట్టి చింతతో నింపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దేని గురించి నువ్వు చింతించకు. ప్రార్థన విజ్ఞాపనల చేత నీ విన్నపములు దేవునికి తెలియజేయరు. ఈ ఉదయకాల సమయం నుంచి సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం నీ హృదయానికి, నీ తలంపులకు కావలి ఉండి తోడుగా ఉండి ముందుకు నడిపిస్తుంది. ఆమేన్. అబ్రహాము జీవితంలో కూడా చూసుకున్నట్టే సహనాన్ని దేవుని సన్నిధిలో సహనంగా సకల జనులకు తన సహనాన్ని తెలియజేసినట్లుగా ప్రభువులో ఆనందించుడు. దేవుడు తప్పకుండా ఇస్తాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని నిరీక్షణ కలిగి ఉండే, చింతించలేదు. అబ్రహాము నమ్మెను, అది అతన్ని నీతిగా ఎంచబడిందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నువ్వు దేని గురించి నువ్వు చింతించకు. మరి యేసు ప్రభువారు లూకా సువార్తలో పన్నెండో అధ్యాయంలో వ్రాయబడిన మాట ఇరవై రెండవ వచనంలో, అంతటా ఆయన తన శిష్యులతో ఇట్లనెను, ఈ హేతువు చేత మీరు ఏమి తిందుమో ఏమి త్రాగు ఏమి అని మీ ప్రాణమును గురించి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గురించి అయినను చింతింపకుడి. చింత దేని దేన్ని బట్టి మనం చింతిస్తూ ఉంటామంటే తిండిని బట్టి, వస్త్రాలను బట్టి, కుటుంబ పోషణను బట్టి, అనేక విషయాల గురించి మనము డబ్బును గురించి చింతిస్తూ ఉంటాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు ఏమి తిందుమో ఏమి ధరించుకొందుమో మీ ప్రాణము గురించి మీ దేహమును గురించి మీరు చింతింపకుడి అంటున్నాడు. అందుకే చింత యావత్తు నా పైన వేయండి. చింత చేసి మూరుడు పొడిగించలేరు, మూరుడు తగ్గించలేరని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి అటు కృపలో దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థన విజ్ఞాపనల చేత నీ సమస్యలన్నీ నీ విన్నపములు దేవునికి తెలియజేసి ప్రార్థనలో ఏకీభవించి ఆయనకు తెలియజేసినప్పుడు నీ చింత యావత్తంతా తీసివేసి దేవుడు నీకు సమాధానాన్ని నీ తలంపులకు నీ హృదయానికి కలిగించి నిన్ను పోషించి ఆకాశ పక్షుల కంటే శ్రేష్ఠులు మీరని దేవుని వాక్యము సెలవిస్తుంది. నిన్ను పోషించి నడిపించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థనా విజ్ఞాపనల చేత దేవుని స్తుతించు, ఘనపరచు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ విషయం గురించైనా ప్రార్థించు. మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి ఆయన సమాధానము మీకు తోడుగా ఉండి మీ హృదయానికి మీ తలంపులకు కావలుండి నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థించగలిగితే ప్రార్థించండి, నాతో ఏకీభవించండి ప్రార్థనలో. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, ఆశ్చర్యకరుడా, దేనిని గురించి మీరు చింతింపొద్దని ప్రభు అని వాక్యం సెలవిస్తుంది. నీ అందు ఆనందించడానికి ప్రభు, సంతోషించడానికి, ప్రార్థనా విజ్ఞాపనల చేత మా విన్నపములు ప్రతి ఒక్కరి విన్నపములు నీకు తెలియజేయడానికి చిన్నలు మొదలుకొని వృద్ధుల వరకు దీవించి ఆశీర్వదించి అయా నీకు స్తోత్రము తండ్రి. సమస్త జ్ఞానమునకు మించిన నీ సమాధానము హృదయా హృదయాలకు తలంపులకు కావలి ఉండినట్లు ప్రభువా, నీలో ఆనందించడానికి దేని గురించి చింతించకుండానట్లు కృంగుదల అయా తొలగించి గద్దించి దూరపరిచి ధైర్యపరిచి బలపరిచి నీవే స్వస్థపరిచి నీవే మహిమను పొందమని ఆశీర్వదించమని ప్రభు, మార్పు కలిగించమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. మీ అందరికీ వందనాలు. దేవునిలో ఆనందించండి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.